KTV RK News కి స్వాగతం. కేంద్రరాష్ట్ర ప్రభుత్వాలు రాజ్యాంగాన్ని అమలు చేయకుండా రిజర్వేషన్లను ఎత్తివేయాలని మనల్ని విడగొట్టాలని చూస్తున్నాయని ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు మర్రి బాబ్జీ అన్నారు. స్థానిక గోకవరం బస్టాండ్ వద్ద గల బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించారు. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి కాశీ నవీన్ మాట్లాడుతూ రాజ్యాంగం గురించి అందరూ ముఖ్యంగా యువతి తెలుసుకోవాలని త్వరలో రాజ్యాంగ పుస్తకాలను పంచుతామని అన్నారు. బుద్ధిస్ట్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యదర్శి సిహెచ్ సుబ్బారావు మాట్లాడుతూ రాజ్యాంగం పట్టణంలోని సామ్యవాద లౌకిక పదాలను తొలగించాలని ప్రయత్నాన్ని సుప్రీంకోర్టు అడ్డుకుందని ఇది శుభ పరిణామం అని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ చిలకోటి మత్తయ్య, బి ఆనందరావు, పండరి రామ్ తదితరులు పాల్గొన్నారు. ముందుగా అసోసియేషన్ సభ్యులు క్వారీ మార్కెట్ సెంటర్ మల్లికార్జున్ నగర్, అంబేద్కర్ నగర్లోని అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
68వ వర్ధంతి మహాసభ. అయితే ఈ ప్రపంచంలో ప్రతి దేశంలో కూడా జయంతులు వర్ధంతి జరిగే ఏకైక నాయకుడు మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాత్రమే. ప్రపంచం అంతా అమెరికాలో కూడా 18 అడుగులు విగ్రహం పెట్టి స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ అని చెప్పేసి పెడితే ఈ దేశంలో ఇంకా కొన్ని వర్గాలు అంబేద్కర్ని ఇంకా తక్కువగా చూడటం జరుగుతుంది. ఈ దేశ ప్రజలందరూ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వంతో ఉన్న కారణం రాజ్యాంగం. ఆ రాజ్యాంగంలో అంబేద్కర్ కల్పించిన హక్కులు మాత్రమే అని, అదేవిధంగా పాలక వర్గాలు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రాజ్యాంగాన్ని అమలుపరచకుండా ఈ ఎవరైతే suppress and oppress down trodden people ఉన్నారో వాళ్ళు విడదీసి రాజ్యాధికారం తీసి రాకుండా చేయడం కోసం కుడి ఎత్తున పంటం, అదేవిధంగా ఉద్దేశపూర్వకంగా ప్రైవేట్ సెక్టార్ చేసి ప్రభుత్వ ఉద్యోగాలు రాకుండా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల్ని కావాలని ఎదగకుండా చేస్తున్నారు. ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి, మీ ఆలోచన విధానాలు మార్చుకోండి. షెడ్యూల్ క్యాస్ట్ పీపుల్ అందరూ ఒకటే, ఎస్సీ ఎస్టీ బీసీ పీపుల్ అందరూ ఒకటే, రాజ్యాంగం కల్పించిన హక్కులు తూచా తప్పకుండా పాటించాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం. Thank you. జై హింద్.
ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి సందర్భంగా మా సోదరులు ప్రతి సంవత్సరం కూడా వర్ధంతి జయంతి రోజున మరి ఇక్కడ చాలా వేడుకగా పార్టీలకు అతీతంగా జన సమీకరణ చేసి మరి అంబేద్కర్ గారి స్ఫూర్తి ఏదైతే ఉందో మరి వారందరికీ తీసుకెళ్లే ప్రయత్నంలో మనం అందరం కూడా ముందుకు రావాలి. అందులో భాగంగా ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఏవైతే రిజర్వేషన్లు ఉన్నాయో మరి ఆ రిజర్వేషన్లకి తూట్లు పొడిచే దిశగా ప్రయత్నం చేస్తే మరి మనం పార్టీలకు అతీతంగా ఎదుర్కొని మన రిజర్వేషన్ని మనం కాపాడుకునే ప్రయత్నంలో మన యువతలు ముందుకు రావాలని కోరుకుంటూ, అలాగే ఏదైతే సాంఘిక సంక్షేమ హాస్టల్స్ ఉన్నాయో మరి ఉద్యోగస్తులు చాలా మంది మనకు సంబంధించి ఎస్సీలు కానీ బీసీలు కానీ ఆ హాస్టల్స్కి వెళ్ళి మరి స్టూడెంట్స్ కూడా అవేర్నెస్ తీసుకురావాలని రిజర్వేషన్ మీద మరి నేను కోరుతున్నా. అలాగే ఏదైతే రాజ్యాంగం ప్రతులు ఉన్నాయో అందరూ కూడా మన దగ్గర మరి సోదరులు చెప్పుకున్నట్టు మన కుటుంబంలో మన దగ్గర ఒక రాజ్యాంగం గ్రంథం ఉంటే దాంట్లో కొన్ని పాయింట్లు మనం నేర్చుకుంటాం, మన పిల్లల భవిష్యత్ తరాలు కూడా మంచిదని కోరుకుంటూ ఈ చక్కటి అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా నా జై భీములు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా.
కాబట్టి ఎన్నో అడుగులు ముందుకేస్తున్నారు రాజ్యాంగాన్ని మార్చడం కోసం.